Hi friends, welcome to Delta News. Kollipara మండల పరిధిలోని దావులూరుపాలెం, తూములూరు గ్రామాల్లోని సాయిబాబా మందిరాల్లో గురు పూజోత్సవ మహోత్సవాలను కనుల పండుగగా నిర్వహించారు. దావులూరుపాలెం గ్రామంలో జరిగిన కార్యక్రమంలో దొంతగాని విష్ణు బ్రదర్స్ సాయిబాబాకు ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారిని దర్శించుకున్న భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. తూములూరు రామసాయి మందిరంలో కొల్లి రాఘవారెడ్డి ఆధ్వర్యంలో బాబాకు ప్రత్యేక పూజలు నిర్వహించి బాబాను దర్శించుకున్న భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
ప్రకాశం కృపాకపక్షం తవ సాయినాథ త్వదీయ పాదాబ్జ సమాశ్రితానాం.